TechTrip ప్రేక్షకులకి నమస్కారం. ఈ మధ్యన మనకు తెలుసు ఒక గొప్ప డైరెక్టర్ ss rajamouli గారు. ఈయన ఆంధ్రాకే తోపు డైరెక్టర్, టాప్ డైరెక్టర్. ఈయనకి ఈ మధ్యన ఏమైందో తెలియదు కానీ, అంటే డబ్బు ఎక్కువైపోయిందో తెలియదు, ప్రతి సినిమా హిట్టు కొట్టేస్తున్నామని గర్వం పెరిగిపోయిందో తెలియదు కానీ, మొన్న ఈ మధ్యన వారణాసి ఈవెంట్లో, మూవీ ఈవెంట్లో మహేష్ బాబు గారిది ఈయన వ్యాఖ్యలు దేశంలో చాలామందిని కుదిపేశాయి. ఏంటి ఈయన ఇలా మాట్లాడారు అని. యాక్చువల్గా ఆ రోజు ఏం జరిగిందంటే, వాళ్ళ నాన్నగారు ఈ సినిమా ఎంత బాగా రావడానికి హనుమాన్ వెనకాల ఉండి నడిపించారు అని చెప్పారు. ఈయన మైక్ తీసుకున్న తర్వాత ఎవరో మన రాజమౌళి గారు, మా నాన్నగారు ఈ మాటలన్నందుకు నేను చాలా బాధపడుతున్నాను, నాకు దేవుడంటే నమ్మకం లేదు అని క్లారిటీగా చెప్పేశారు. ఆహా, ఏం సార్ మీకు దేవుడంటే నమ్మకం లేదా? మరి ప్రతి సినిమా పూజ చేసి కొబ్బరికాయ కొట్టి ఎందుకు మొదలెడుతున్నారు సార్? ప్రతి సినిమాలోని దేవుడిని ఎందుకు వాడుకుంటున్నారు సార్? ఆఖరికి ఇప్పుడు మీ లేటెస్ట్ సినిమాలో కూడా పేరు వారణాసి, దాంట్లో అమ్మవారిని ఎందుకు వాడుకున్నారు సార్? ఓహో, మీరు పెద్ద డైరెక్టర్ కదా, ఇవన్నీ సెట్ ప్రాపర్టీస్ అనుకుంటున్నారా? దేవుడి సెట్ ప్రాపర్టీయా? లేకపోతే ఈ మధ్యన త్రిబుల్ ఆర్ సినిమాకి ఫారెన్ కంట్రీస్ తిరిగారు కదా బాగా, ఆస్కార్ అవార్డు రావడానికి ఫారెన్లో తిరిగి యమా ప్రమోషన్లు చేశారు కదా, అక్కడ ఏమన్నా రాజమౌళి రోబోట్ అని మార్చేసుకుంటే ఇంగ్లీష్లో ఇంగ్లీష్ సినిమాలో అవకాశాలు ఇస్తారని చెప్పారా ఏంటి? ఏమో మాకు అర్థం అవ్వాల. ఎన్నాళ్ళు లేని అంటే ఈయన అన్నదానికి కొంతమంది అంటారు, ఆ రోజు ఈవెంట్లో కొన్ని వీడియోస్ గట్టా ప్లే అవ్వలేదు, ఆ ఫ్రస్ట్రేషన్తో అన్నారు అని. ఆహా, ఈ ఆ ఫ్రస్ట్రేషన్తో మీరు ఎంత పెద్ద డైరెక్టరు, ఓ ఫ్రస్ట్రేషన్ ఉంటే అలాగా చూపెట్టుకోవడానికి నలుగురు ముందు ఏం మాట్లాడుతున్నారో తెలీదా మీకు? సో ఇదంతా ఒక వ్యక్తి అయితే, ఎవరినన్నా పెద్ద హీరోని ఎవరన్నా ఏమన్నా అంటే ఓ బిల్డప్ బాబాయ్ గాడు తెర మీదకి వస్తాడు. ఎవడో కాదు వాడు, హైపర్ ఆది. ఈ హైపర్ ఆది ఏంటో నాకు అర్థం అవ్వదు. వీడు ప్రతి ఒక్కళ్ళని కవర్ చేసేస్తాడు. స్టేజ్ మీదకి వచ్చేసి రాజమౌళి గారు అలా కాదు ఇలా కాదు, ఆయన ఏదో అలాగ అన్నారు, చాలామంది పెడద్దాలు తీసుకున్నారు, జనాల మీద కామెడీ చేస్తున్నాడు వీడు. ఒరే నీకేమన్నా అర్థం అవుతుందా? నీకేమన్నా అర్థం అవుతుందా?
నువ్వు ఎంతో ఆహ్లాదకరంగా ఉండే కామెడీని సెక్చువల్ కామెడీగా చేసావు నువ్వు ఈటీవీలో జబర్దస్త్ ద్వారా. నీ కామెడీ ఎలా ఉంటుందో తెలుసా? ఎప్పుడు ఆడదొక ఐటెం, ఏ మగాడైనా ఆడదాన్ని అదే దృష్టితో చూస్తాడు అనేలా కామెడీ చేస్తావు. ఇప్పుడు కూడా టీవీ షోలో కానీ డాన్స్ షోలో కానీ ఇంకా ఆడది కనపడితే చాలు సొల్లు కాచుకుంటే వెళ్ళిపోయి మెలికలు తిరిగిపోతూ ఉంటావు. నువ్వు కూడా మాట్లాడేస్తున్నావు జనాల గురించి. అసలు నువ్వు వేస్ట్ గడువురా. నువ్వు మైక్ ఇచ్చారు కదా అని ఏదో నాలుగు డైలాగులు నాలుగు ప్రాసలు వేసేసి చేసేద్దామని చేయకు. ఓకే, తప్పు చేసినప్పుడు తప్పే తప్పే అని చెప్పాలి. అర్థమవుతుందా నీకు? సో రాజమౌళి గారు ఒకటి చెప్తున్నానండి, ఒకప్పుడు మీరు తోపు డైరెక్టర్, టాప్ డైరెక్టర్. ఇప్పుడు మీకన్నా తోపు డైరెక్టర్లు టాప్ డైరెక్టర్లు చాలామంది ఉన్నారు. ఈ మధ్యన మీరు చూశారు హనుమాన్ సినిమా చూశారు. ఆ డైరెక్టరు మీకులాగా బాగా టాప్ రేటెడ్ హీరోని కాదు, ఒక యంగ్ కుర్రోని తీసుకుని హనుమాన్ అనే సినిమా తీసి చాలా పెద్ద హిట్ కొట్టారు. అది ఒక ఆరు నెలల్లో సినిమా పూర్తి చేసి. అలాగే మిరాల్ మిరాల్ కూడా అంతే, విత్ ఇన్ షార్ట్ టైంలో తీసి చాలా పెద్ద హిట్, చాలా కోట్లు కొల్లగొట్టింది. కాంతారా. సో ఇలా చాలామంది డైరెక్టర్లు ఉన్నారు. ఓకేనా? మీ యుగం అయిపోయింది. మీరు మూడు నుంచి ఐదు సంవత్సరాలు తీసుకుంటారు ఒక సినిమా తీయడానికి. అది ఒక పెద్ద హీరోని పెడతారు. మీ ఫైట్లు మీ సీన్లు అన్నీ కరెక్ట్గా చూస్తే, అంటే మేము ఇంగ్లీష్ సినిమాలు, చైనా సినిమాలు, జాపనీస్ సినిమాలు చూడం కదా, చూస్తే అందులో తీసినవి అన్నీ. అది రీమేక్ చేయడానికి మీకు ఇంతకాలం పడుతుంది. కొద్దిగా ఇండియన్ స్టైల్, కొద్దిగా ఇండియన్ మసాలా వాడతారు అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఓకే అండి. సో ఎప్పుడైనా మాట్లాడినప్పుడు, పబ్లిక్లో మాట్లాడినప్పుడు, అది దేవుడి గురించి మాట్లాడినప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.